వైల్డ్ కార్డ్స్ వచ్చారు, వచ్చి వన్ వీక్ అవుతుందన్నమాట. సో ఇంకా కూడా బయట విషయాలే తీసుకొని వచ్చి నామినేషన్స్ ప్రాసెస్లో వేస్తున్నారనమాట. అది ఎవరో కాదు, మన రమ్య మోక్ష అనమాట. సో రమ్య మోక్షకి ఇంకా బిగ్ బాస్ హౌస్ అంటే ఏంటి, అసలు బిగ్ బాస్ హౌస్లో ఎలా నడుచుకోవాలి, ఎలా మాట్లాడాలి, ఏంటి అనేది కూడా ఏం అర్థం అవ్వట్లేదు రమ్య మోక్షకి. అంటే ఏంటి అంటే తనుజాని నామినేట్ చేసేటప్పుడు ఇంకా బయట ఆడియన్స్ ఏమనుకుంటున్నారు ఏంటి అనేది కూడా దానిపైననే మనం నామినేషన్ ప్రాసెస్ అయితే వేస్తూ వస్తున్నారు వేస్తూ వస్తున్నారు. అంటే లాస్ట్ టైం మనం చూసినట్లయితే లాస్ట్ వీక్లో కూడా బిగ్ బాస్ హౌస్లో వైల్డ్ కార్డ్స్ ఎంటర్ అయినప్పుడు వాళ్ళనే నామినేట్ చేయాలన్నమాట. సో అప్పుడు కూడా తనుజాని బాండింగ్స్ దానిపైననే నామినేట్ అయితే చేయడం జరిగింది. సో ఈ వారం కూడా తనుజాని మళ్ళీ బాండింగ్స్ దానిపైననే నామినేట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇంకొకటి ఏంటంటే రీతు చౌదరిని కూడా ఐషా నామినేట్ చేసింది అనమాట. రీతు చౌదరిని కూడా బాండింగ్ పైనే ఆల్రెడీ బాండింగ్ పైననే లాస్ట్ వీక్ నామినేట్ చేసేసి భరణి గారిని అయితే పంపించేశారు. ఈ వీక్ కూడా మళ్ళీ మళ్ళీ బాండింగ్స్ పైన ఇలా ఎన్ని రోజులు అని చెప్పేసి బాండింగ్స్ బాండింగ్స్ బాండింగ్స్. సో ఈ బాండింగ్స్ అనేది వదలరా ఇంకా? అంటే ఏంటి, ఆల్రెడీ వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత అందులో ఉన్న బాండింగ్స్ అనేసి విడిపోయారనమాట. అంటే లైక్ నాన్న కానీ కూతురు కానీ సిస్టర్ కానీ అట్లా అందరూ విడిపోయారు, విడిపోయే గేమ్ ఆడుతున్నారు. కానీ ఇంకా బాండింగ్స్ పైనే నామినేట్ చేయడం, బయటికి పంపించడం ఇదే ప్రాసెస్ అవుతుంది. అంటే ఇన్ని రోజులు మీరు హౌస్లో ఉండి ఏం లాభం మరి? హౌస్లో జరిగిన విషయాలు దాని గురించి నామినేట్ చేసి బయటికి పంపిస్తే అదొక పాయింట్ అనమాట. కానీ హౌస్లో జరిగే విషయాలు కాకుండా బయట ఆడియన్స్ ఏమనుకుంటున్నారు, వాళ్ళ కామెంట్స్ ఏమొచ్చాయి మీరు వచ్చేంత వరకు, సో ఆ పాయింట్ పైననే సీజన్ మొత్తం నామినేట్ చేస్తూ వెళ్ళిపోతారా? కాదు కదా. అంటే దాని ముందు కూడా ఆ మాధురి గారు గట్టిగా అరిచారు. సో ఆ పాయింట్ పైన మనము నామినేట్ చేయొచ్చు మాధురి గారిని, లేదంటే ఐషాన్ నామినేట్ చేయొచ్చు, లేదంటే సాయి మనకి ఇన్ని రోజులు కూడా ఎక్కడ అంటే గేమ్ ఆడినట్టు కనిపించలేదు, సాయిని నామినేట్ చేయొచ్చు. అలాగే రాము రాథోడ్ కూడా మనకు లాస్ట్ వీక్ ఎక్కడ అంటే ఎక్కడ కూడా కనిపించలేదు రాము రాథోడ్ అయితే. సో రాము రాథోడ్ని నామినేట్ చేయొచ్చు. ఇన్ని పాయింట్స్ పెట్టుకొని ఇంతమంది నామినేట్ చేయకుండా ఓన్లీ బాండింగ్, ఇంకా మీరు లవ్ ట్రాక్ నడుపుతున్నారు, బాండింగ్స్ వల్లనే మీరు ఇక్కడికి వచ్చారు, బాండింగ్స్ కోసం ఇక్కడికి వచ్చారు, లవ్ ట్రాక్ నడిపించేదానికి ఇక్కడికి వచ్చారు అని చెప్పేసి ఇదే పాయింట్ పైన నామినేట్ చేస్తున్నారు. సో ఇక్కడికైనా స్టాప్ చేసేయండి మీరు, రమ్య మోక్ష, ఐషా వీళ్ళైతే. సో వీళ్ళు ఇద్దరైతే ఓన్లీ బాండింగ్సే పట్టుకొని కూర్చో ఉన్నారు. వీళ్ళు అబ్జర్వ్ చేసేది అదొక్కటే అనమాట హౌస్లో కూర్చొని.
ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరు ఎవరితో లింక్ పెట్టుకున్నారు ఏంటి అనేది. సో అక్కడితోటి అయిపోయింది బాండింగ్స్. కానీ మీరు అదే పాయింట్ తీసుకొని నామినేట్ చేసి వాళ్ళని బయటికి పంపించడం అయితే అది న్యాయం కాదనమాట. సో ఇంకొకటి ఏంటంటే ఈరోజు ప్రోమో చూసుకుంటే మనకు ఇమాన్యుయల్కి తనుజాకి గొడవ అవుతుందన్నమాట. అంటే ఇమాన్యుయల్ దగ్గర కొన్ని చిట్స్ ఉంటాయి, ఆ చిట్స్ని ఎవరికొకరికి ఇవ్వాలి, దాంట్లో నామినేట్ వన్ నా టూనా అనేది ఉంటుందన్నమాట. సో అది కళ్యాణ్ వచ్చి ఇమాన్యుయల్ని అడిగాడు అనమాట, నేను తనుజాని నామినేట్ చేయాలనుకుంటున్నాను అంటే ఇమాన్యుయల్ కూడా అదే పాయింట్ ఉంది. సో ఇక్కడ ఏంటంటే తనుజాని నువ్వు ఎలాగో నామినేట్ చేస్తున్నావు కదా, సో నాకు కావాల్సింది అదే అన్నట్టుగా ఇమాన్యుయల్ కొంచెం సేఫ్ ఆడిండు అక్కడ. సో ఇక్కడ అక్కడ ఇమాన్యుయల్ సేఫ్ ఆడకుండా లేదు తను తనుజానే కదా నువ్వు నామినేట్ చేసావు, అదేదో నేనే నామినేట్ చేస్తా అన్నట్టుగా ఒక ఒక మాట ఇమాన్యుయల్ మాట్లాడింటే మాత్రం చాలా బాగుండేది అక్కడ. కానీ సేఫ్ ఆడినట్టు అనిపించింది ప్రతి ఒక్కరికి కూడా, నాకు కూడా అనిపించింది సేఫ్ ఆడాడు ఇమాన్యుయల్ అని చెప్పేసి. వన్స్ కళ్యాణ్ తనుజాన్ కాకుండా సంజన గారిని నామినేట్ చేసినప్పుడు ఇమాన్యుయల్ అయితే వాయిస్ రేస్ చేశాడనమాట, నువ్వు తనుజాన్ చేస్తా అంటేనే నేను ఇచ్చాను, లేదంటే నేనే చేసేవాడిని అనేసి. అంటే మీ ఇద్దరు ముందే అనుకున్నారు తనుజాన్ చేయాలని చెప్పేసి, అదేదో ఇమాన్యుయల్ నువ్వే పెట్టుకోవచ్చు కదా, ఆ చిట్టి నువ్వే పెట్టేసుకొని నువ్వే తనుజాన్ నామినేట్ చేయాల్సింది. సో ఇక్కడ వరకు మాత్రం ఇమాన్యుయల్ మాత్రం పర్ఫెక్ట్గా ఆడాడు, పర్ఫెక్ట్గా హౌస్ మేట్ అనిపించుకున్నాడు. సో ఇక్కడ నుంచి మాత్రం కొంచెం సేఫ్ ఆడుతున్నట్టు అనిపిస్తుంది అనమాట ఈ నిన్న పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే, నిన్న నామినేషన్ ప్రాసెస్లో. సో మనకి రాము రాథోడ్ని నామినేట్ చేసింటే బాగుండే అనిపించింది. ఎందుకంటే రాము రాథోడు భరణి గారన్న బాండింగ్స్ వల్ల బయటికి కనిపిస్తూ కొంచెం కంటెంట్ అన్నా ఇస్తూ ఉన్నాడు అనమాట. కానీ రాము రాథోడ్కి సింగింగ్ వస్తుంది అనమాట, డ్యాన్సింగ్ వస్తుంది. సో ఆయనలో ఇన్ని టాలెంట్స్ పెట్టుకుని ఎక్కడ కూడా మనకు సింగింగ్ అంటూ సింగింగ్ చూపించలేదు, ఇటు డ్యాన్సింగ్ అంటూ డ్యాన్సింగ్ కూడా ఎక్కడ చూపించలేదు అనమాట. అంటే వాళ్ళకున్న టాలెంట్స్ అక్కడ బయట పెడుతూ ఉంటేనే కదా మనకు ఎక్కడైనా సరే ఆపర్చునిటీస్ ఇలాంటివి వస్తుంటాయి అనమాట. సో రాము రాథోడు ఆయనకున్న టాలెంట్స్ ఎక్కడ చూపించట్లేదు. లాస్ట్ వీక్ అయితే అసలే కనిపించలేదు అనమాట, గేమ్లో కూడా కెప్టెన్ అయ్యాడు కదా దానివల్ల కనిపించలేదు అనమాట. సో అయినా పర్లేదు, కొంచెం వీళ్ళ వీళ్ళంటే బాండింగ్స్ వలన బయటికి కనిపిస్తున్నారు, ఈయన బాండింగ్స్ పెట్టుకోలేదు. ఇంకొకటి ఏంటంటే ఈయన మాట్లాడిండు అనమాట రాము రాథోడు నిన్న రీతు చౌదరి నామినేట్ చేసినప్పుడు, అంటే నువ్వు ఏ సపోర్ట్ లేనిది నువ్వు గేమ్ ఆడలేవని చెప్పేసి. కానీ ఇక్కడ రాము రాథోడు చాలా మిస్టేక్ ఉంది. అదేంటంటే ఆయన కెప్టెన్ అయినప్పుడు ప్రతి ఒక్క డెసిషన్ భరణి గారిని అడిగే తీసుకునేవాడు అనమాట. ఆయనకంటే ఒక స్టాండ్ తీసుకోవాలని చెప్పేసి రాము రాథోడ్కి ఎక్కడ అనిపించట్లేదు. ఆయనకి ఒకరి సపోర్ట్ కావాలి ఖచ్చితంగా. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వరకు నామినేషన్స్ జరుగుతున్నాయి కదా, ఇక నుంచి కూడా ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా మనం చూద్దాము. సో ఇవాళ మన బిగ్ బాస్ రివ్యూ అయితే ఇదే అనమాట. సో మరిన్ని బిగ్ బాస్ రివ్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Janya media. సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.